హలో అండి, అందరికీ నమస్కారం. Welcome or welcome back to my YouTube channel Sravs Story Hub. ఈ ఒక్క సంవత్సరం ఎలా గడిచిందో తెలియలేదు, కానీ రాబోయే నూతన సంవత్సరంలో మనం ఎలా ఉండాలో ఇప్పుడే నిర్ణయించుకుందాం. స్నేహితులారా, నిజంగా చెప్పాలంటే ఈ ఒక్క సంవత్సరం కళ్ళు మూసి తెరిచేలోపే ముగిసిపోయింది. జనవరిలో ఈ సంవత్సరం నా జీవితం మారాలి అని హృదయపూర్వకంగా అనుకున్నాం. కానీ ఈరోజు డిసెంబర్ చివరిలో నిలబడి క్యాలెండర్ చివరి పూట చూస్తుంటే మనసులో ఒక్క ప్రశ్నే మిగిలింది, సమయం ఎప్పుడు ఇంత వేగంగా పరిగెత్తింది అని. మనము ప్రయత్నించామా లేదా అన్నది పక్కన పెడితే, సమయం మాత్రం ఎవ్వరికి కోసం ఎదురు చూడకుండా నిశ్శబ్దంగా ముందుకు సాగిపోయింది. ఈరోజు మీరు ఈ మాటలు వింటున్నారంటే మీ లోపల ఒక ఆలోచన కదులుతుంది కదూ, ఈ సంవత్సరం నాకు ఏం మిగిలింది, నేను సరైన దారిలో నడుస్తున్నానా, రాబోయే సంవత్సరం కూడా ఇదేనా అని. ఈ ఆలోచనలను కుదిపివేయడానికి, మీ జీవితానికి దిశ చూపడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ సంవత్సరం మనం వేసుకున్న ప్రణాళికలన్నీ నెరవేరాయా? చాలామంది సమాధానం నో, లేదు అనే కదా. కొన్నిసార్లు మనము హృదయపూర్వకంగా ప్రయత్నించాము, కానీ ఫలితం రాలేదు. కొన్నిసార్లు అవకాశం వచ్చిందైనా ధైర్యం ముందుకు రాలేదు. కొన్నిసార్లు ఉత్సాహం ఉన్నది, కానీ క్రమశిక్షణ లేకపోయింది. ఇంకొన్నిసార్లు రేపు మొదలు పెడదాం అని అనుకుంటూ రోజులను వాయిదా వేసుకుంటూ సంవత్సరాన్నే వాయిదా వేసేసాము. ఈ సంవత్సరం మనకు నేర్పిన గొప్ప పాఠం ఏంటో చెప్పనా? జీవితాన్ని సీరియస్గా తీసుకోకపోతే జీవితం మనల్ని కూడా సీరియస్గా తీసుకోదు. ఈ సంవత్సరం ఎన్ని రాత్రులు మనసులో మాటలు దాచుకొని నిద్రపోయాం, ఎన్నిసార్లు మనలో మనమే అనుకున్నాం, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నాకు కూడా మారే అవకాశం లేదా, నా జీవితం ఎప్పుడైనా ముందుకు పోతుందా అని. బయట నవ్వుతూ లోపల కుమిలిపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇతరుల విజయాలను చూస్తూ మనలో మనమే చిన్నబోయిన క్షణాలు ఉన్నాయి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బాధపడటం బలహీనత కాదు, ఆ బాధలోనే నిలబడే శక్తి పుడుతుంది. ఈ సంవత్సరం మీరు ఓడిపోయారనిపించవచ్చు, కానీ నిజానికి మీరు ఓడిపోలేదు, మీరు ఇంకా పోరాడుతూనే ఉన్నారు. ఇప్పుడు అసలైన ప్రశ్న ఇది కాదు, ఈ సంవత్సరం ఏమైంది, ఇలా అయిపోయిందా అని కాదు. అసలైన ప్రశ్న ఏంటో చెప్పనా? రాబోయే సంవత్సరం నేను ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా నా జీవితాన్ని మలుచుకోవాలని. రాబోయే సంవత్సరంలో మనము పరిపూర్ణంగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ స్థిరంగా ఉండాలి. ప్రతిరోజు ఉత్సాహం అవసరం లేదు, కానీ ప్రతిరోజు కొంచెమైనా ముందుకు అడుగు వేయాలి. రాబోయే సంవత్సరంలో ఇతరులతో పోల్చుకోవడం వదిలేయాలి.
గత తప్పులను శిక్షలుగా కాదు, పాఠాలుగా చూడాలి. భయం కంటే క్రమశిక్షణను ఎంచుకోవాలి. ఒక్క రోజులో జీవితం మారదు, కానీ రోజుకో చిన్న మార్పు జీవితాన్నే మార్చేస్తుంది. ఈ రోజు నుంచే మనకు మనమే ఒక ప్రతిజ్ఞ చేసుకుందాం. నా జీవితాన్ని నేనే తక్కువగా అంచనా వేయను అని. ఏమని ప్రతిజ్ఞ చేసుకుందాం? నా జీవితాన్ని నేను తక్కువగా అంచనా వేయను అని. ఇంకా ఇలా కూడా అనుకుందాం, నా కలలను వాయిదా వేయను, నా సామర్థ్యాన్ని సందేహించను, నా సమయాన్ని వ్యర్థం చేయను. రాబోయే సంవత్సరం మనము నిశ్శబ్దంగా శ్రమించాలి. ప్రపంచానికి మన ప్రయత్నం కనిపించకపోయినా పర్వాలేదు, కానీ ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. స్నేహితులారా, ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక అధ్యాయం మాత్రమే, కథ ఇంకా ముగియలేదు. రాబోయే సంవత్సరం మనం మార్పు కోసం ఎదురు చూడం, మార్పే మనమే అవుతాం. ఇది నూతన సంవత్సరం కాదు, ఇది నూతన మనిషి ఆరంభం. స్నేహితులారా, ఈ సంవత్సరం మీకు అన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ మీరు ఎంత బలంగా ఉన్నారో మాత్రం చూపించింది. మీరు పడిపోయారు, అది ఓటమి కాదు. మీరు ఆలస్యమయ్యారు, అది వైఫల్యం కూడా కాదు. మీరు నెమ్మదిగా నడిచారు, అది బలహీనత కాదు. పూర్తిగా ఆగిపోవడమే అసలైన ఓటమి. మీరు ఇంకా ఆగలేదు అంటే మీరు ఇంకా గెలుపు పందెంలోనే ఉన్నారు. రాబోయే సంవత్సరం మీరు ప్రపంచానికి ఏమి నిరూపించాల్సిన అవసరం లేదు. మీ కలలకు, మీ మనసుకు, మీ జీవితానికి మీరు నిజాయితీగా ఉండటమే చాలు. ప్రతిరోజు అద్భుతంగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ ప్రతిరోజు ముందుకు అడుగు వేయాలి. చిన్న అడుగులే ఒకరోజు పెద్ద గమ్యాన్ని చేరుస్తాయి. ఈరోజు ఒక్క మాట మనసులో బలంగా రాసుకోండి. నా పరిస్థితులు నా భవిష్యత్తును నిర్ణయించవు, నా నిర్ణయాలే నా భవిష్యత్తును నిర్మిస్తాయి అని. రాబోయే సంవత్సరంలో మనం శబ్దం చేయం, పని చేస్తాం. మనం చూపించం, నిరూపిస్తాం. మనం కలలు కంటాం, అవి నిజం అయ్యే వరకు ఆగం. స్నేహితులారా, ఇది నూతన సంవత్సరం కాదు, ఇది మీ నూతన శక్తి, మీ నూతన దృష్టి, మీ నూతన జీవితం ఆరంభం. రాబోయే సంవత్సరం మీ పేరు వినిపించాలి, మీ కథ కనిపించాలి, మీ విజయమే మీ స్వరం కావాలి. ఇంతవరకు జీవితం ఎలా గడిచిందో కాదు, ఇప్పటి నుంచి మీరు ఎలా జీవించబోతున్నారో అదే ముఖ్యం. ఈ క్షణం నుంచే మీ ప్రయాణం మొదలైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video.